INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేద బిడ్డల పెళ్లిళ్ల కోసం ఉన్నతంగా ఆలోచించి మహత్తరమైన కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని తీసుకువచ్చారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. బుధవారం హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మండలంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని చెక్కులను పంపిణీ చేసి అనంతరం మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి ద్వారా ఎన్నో పేద కుటుంబాలకు ఆర్థికంగా కొంత ఉపశమనం ఉంటుందనే ఆలోచనతో కళ్యాణ లక్ష్మి పథకం యాభై వేల రూపాయలతో మొదలై క్రమేపీ డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి లక్ష నూట పదహారు రూపాయలకు చేరిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలలో భాగంగా కళ్యాణ లక్ష్మి పథకం కింద ఒక లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని చెప్పారని వెంటనే దాన్ని లబ్ధిదారులకు అందరికీ అందరికీ అందించాలని ఆయన డిమాండ్ చేశారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు తర్వాత పెళ్లి చేసుకున్న వారందరికీ ఈ పథకం కింద తులం బంగారం ఇవ్వాలని పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ కుటుంబానికి కష్టం వచ్చినా అన్నా అంటే నేనున్నానంటూ ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల revenue officer Gatla Ramesh Babu, municipal commissioner Mohammed Ayaz, Jammikunta municipal chairman Takkalapalli Rajeswararao, vice chairman Desini Swapnakoti, P S C S chairman Ponaganti Sampath, Jammikunta municipal కౌన్సిలర్లతో పాటు అధికారులు పాల్గొన్నారు.
స్వరూప కామశెట్టి, ఆరేపల్లి శశిరేఖ, కామిశెట్టి సునీత, పొన్నగంటి కవిత, మహమ్మద్ గోరీబీ, గాజుల విజయ, గాజుల విజయ, మైసా మైసా కొమరమ్మ. లబ్ధిదారులు అనేటువంటి.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు, యువ నాయకుడు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి, గౌరవ జమ్మికుంట తహసీల్దార్ గారికి, గౌరవ జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని సప్నా కోటి గారికి, గౌరవ సిగిలుండ చైర్మన్ పురంటి సంపత్ గారికి, నాతోటి గౌరవ సభ్యులకు, మా అన్నలకు, అక్కలకు, ఇక్కడ ముందున్న మీడియా మిత్రులకు, చెక్కులకు పంపిణీకి రావాల్సిన అందరూ కూడా ఇక్కడికి వచ్చిన ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆనాడు ఇచ్చిన హామీలనే ఈరోజు మరి నెరవేరుస్తూ ఉన్నారు. మరి ఆనాడు మరి ఎన్నో హామీలలో ఈ హామీ కూడా మరి లక్ష రూపాయలు కూడా తులా బంగారం కూడా ఇస్తారన్నాడు. అది కూడా ఇవ్వాలని నేను ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వారికి ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.
గౌరవనీయులు పెద్దలు మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు మరియు వైస్ చైర్మన్ స్వప్న కోటి గారు మరియు కౌన్సిలర్లందరికీ మరియు ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి మరియు వీడికి విచ్చేసిన అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి, తాతలకి, అవ్వలకి, యువకులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా గొప్ప ఆలోచనతోని ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో ఆడబిడ్డలకి మేనమామలాగా ఉండాలని ఓ గొప్ప ఉద్దేశంతో కళ్యాణ్ లక్ష్మి అని ఒక పథకం లాంచ్ చేసింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా యాభై వేల నుంచి మొదలు పెడితే దాన్ని క్రమక్రమంగా డెబ్బై ఐదు వేల రూపాయలకి తీసుకుపోయిండు. తర్వాత లక్ష నూట పదహారు రూపాయలకి తీసుకుపోయింది కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదే విధంగా వాస్తవంగా ఈ చెక్కులు చాలా ముందు ఇవ్వాల్సింది, కానీ అనేక కార్యక్రమాల వల్ల ఇబ్బంది పడుతూ దీన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం విపరీతంగా చేసిండ్రు. చాలా చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ నేను మీ అందరి పక్షాన కోర్టుకు పోయి కోర్టుల నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా ఇవాళ చెక్కులు ఇస్తుంది కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తున్నందుకు వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కానీ దాంతోపాటు వాళ్ళు ఎలక్షన్ హామీలు ఈ లక్ష నూట పదహారు రూపాయలతోని డిసెంబర్ తొమ్మిది తారీఖు అధికారానికి రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు లక్ష నూట పదహారు రూపాయలతో తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇవాళ వరకు కూడా తులం బంగారము ఇయ్యలేకపోయినరు. కానీ ఫ్యూచర్లన్నా ఖచ్చితంగా ఇయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా డిసెంబర్ నైన్త్ తర్వాత ఎవరెవరికి చెక్స్ ఇచ్చినామో మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఇచ్చినా ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ మీరు ఆ తులం బంగారం కూడా ఇవ్వాలని మా లబ్ధిదారుల తరఫున, మా జమ్మికుంట పట్టణం తరఫు నుంచి కూడా కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ అందరు కూడా అద్భుతంగా నాకు కూడా మొన్న ఎన్నికలలో ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలలు అయిపోయింది అనుకోండి, నాకు సహకరించి నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని మీకు అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా రేపు మీకు స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అందుబాటులో ఉండి నా సహాయశక్తి ప్రయత్నంలో ప్రయత్నం చేసి మీకు మంచి చేసే ప్రయత్నం చేస్తా అని కూడా మీ అందరు కూడా మాటిస్తూ, మరియు ఇప్పుడు అందరినీ కూడా దయచేసి వార్డు వైజ్ పిలుస్తాం. వార్డు వైజ్ నుంచి పిలిచిన తర్వాత అదే వార్డు నుంచి వచ్చి తీసుకొని పోండి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోకండి. దయచేసి మీ అందరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోండి. అన్నీ అయిపోయిన తర్వాత మా గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారితో పాటు మనందరం కూడా కలిసి ఒక మంచి పిక్చర్ కూడా తీసుకుందామని మీ అందరు కూడా తెలియజేస్తూ మరియు సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ. Thank you very much.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.